నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. దేశ ఆర్థిక రాజధాని ముంబై మహానగరంలో జరిగిన మారణ హోమానికి నేటికి 16 ఏళ్లు. నాటి చీకటి రోజును భారతీయులు ఎప్పటికీ మర్చిపోలేరు. సముద్ర మార్గం ద్వారా ముంబైలోకి ప్రవేశించిన పాకిస్తానీ ఉగ్రవాదులు నగరంలో మారణ హోమాన్ని సృష్టించారు. Chhatrapati Shivaji Terminal, Oberoi Trident, Taj Hotel, Leopold Cafe, Mumbai Chabad House, Nariman House, Cama Hospital తదితర ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. 18 మంది భద్రతా సిబ్బంది సహా 166 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడిలో అనేక మంది గాయపడ్డారు. భద్రతా బలగాలు జరిపిన ఎదురు కాల్పుల్లో 9 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ దాడులను పిరికిపంద చర్య అని పిలిచారు. చీకటి సమయంలో దేశాన్ని రక్షించిన భద్రతా దళాల ధైర్యాన్ని, త్యాగాలను ఆమె గుర్తు చేసుకున్నారు. ఎక్స్లో పంచుకున్న హృదయపూర్వక సందేశంలో అన్ని రూపాల్లో ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి భారతదేశం తిరుగులేని సంకల్పాన్ని ఆమె పునరుద్ఘాటించారు. నవంబర్ 26, 2008న ముంబైలో జరిగిన పిరికిపంద ఉగ్రదాడుల వార్షికోత్సవం సందర్భంగా ప్రాణాలు కోల్పోయిన ధైర్యవంతులకు నివాళులు అర్పించడంలో, వారి కుటుంబాలకు సంఘీభావం తెలియజేయడంలో నేను మొత్తం దేశంతో చేరుతున్నాను. కృతజ్ఞతతో కూడిన దేశం మన ప్రజలను రక్షించేటప్పుడు అంతిమ త్యాగం చేసిన తన పరాక్రమవంతులైన భద్రతా సిబ్బందికి వందనం చేస్తోంది. ఉగ్రవాదాన్ని అన్ని రకాలుగా ఓడించేందుకు భారతదేశం దృఢంగా కట్టుబడి ఉందని పునరుద్ఘాటించాల్సిన రోజు కూడా అని రాష్ట్రపతి రాశారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బాధితులను, భారత భద్రతా బలగాల పునరుద్ధరణను సత్కరించారు. నవంబర్ 26 ముంబై ఉగ్రదాడుల వార్షికోత్సవం సందర్భంగా ఆ విధిలేని రోజున ప్రాణాలు కోల్పోయిన వారిని దేశం స్మరించుకుంటోంది. విధి నిర్వహణలో అత్యంత సాహసోపేతంగా పోరాడి అత్యున్నత త్యాగం చేసిన భద్రతా సిబ్బందికి నివాళులు అర్పిస్తున్నాం. మనం గుర్తు చేసుకున్నాము, మనం ఆ గాయాలను ఎప్పటికీ మర్చిపోలేము అని ఆయన ఎక్స్లో ఒక పోస్టులో పేర్కొన్నారు. అమాయక పౌరులను లక్ష్యంగా చేసుకుని మానవత్వాన్ని సిగ్గుపడే దాడి చేసిన వారిని పిరికివాళ్లుగా అభివర్ణిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా విషాదాన్ని ప్రతిబింబించారు. అమరవీరులకు నివాళులు అర్పించిన షా ఉగ్రవాదంపై ప్రధాని నరేంద్ర మోదీ అనుసరిస్తున్న జీరో టాలరెన్స్ విధానాన్ని పునరుద్ఘాటించారు. నవంబర్ 26 ముంబై దాడుల్లో ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన జవాన్లకు నా భావోద్వేగ నివాళి అర్పిస్తున్నాను. ప్రాణాలు కోల్పోయిన వారికి సెల్యూట్ చేస్తున్నాను అని షా తెలిపారు. 16 ఏళ్ల క్రితం అంటే 2008 నవంబర్ 26న పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబా ముఠాకు చెందిన 10 మంది ఉగ్రవాదులు ముంబైలో మారణహోమానికి పాల్పడ్డారు. కుబాలా సముద్ర తీరం వెంబడి దక్షిణ ముంబైలోకి ప్రవేశించిన ఈ ముఠా తాజ్మహల్ ప్యాలెస్ హోటల్ సహా అనేక ప్రాంతాల్లో విచక్షణారహితంగా దాడులు జరిపారు. ఈ దాడుల్లో 166 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి అజాం చీమా కీలక సూత్రధారిగా గుర్తించారు. దాడుల్లో పాల్గొన్న ఉగ్రవాదులకు అజాం శిక్షణ ఇచ్చినట్లు అమెరికా నిఘా వర్గాలు వెల్లడించాయి. ఉగ్రవాది కసబ్ను సజీవంగా పట్టుకున్నారు. కోర్టు ఉరిశిక్ష విధించడంతో 2012 నవంబర్ 21న పూణేలోని ఎరవాడ జైలులో ఉరితీశారు. నవంబర్ 26 పేలుల ఘటన మాత్రమే కాకుండా ఇతర బాంబు పేలులకు కూడా అజాం సూత్రధారిగా వ్యవహరించారు. 2006లో ముంబై రైళ్లలో జరిగిన బాంబు పేలుడు వెనుక అతని హస్తం ఉందని అప్పట్లో తేల్చారు. ఈ పేలులలో 188 మంది ప్రాణాలు కోల్పోగా 800 మంది దాకా తీవ్రంగా గాయపడ్డారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.